కిడ్నీ ఫెయిల్యూర్ అయితే కనిపించే లక్షణాలు ఏంటో మీకు తెలుసా? మన శరీరంలో కిడ్నీలు చాలా ముఖ్యమైన అవయవాలు. రక్తాన్ని శుభ్రం చేయడం, విష పదార్థాలను బయటకు పంపడం కిడ్నీ యొక్క ప్రధాన పని. కానీ కిడ్నీ సరిగా పనిచేయకపోతే మన శరీరంలో కొన్ని ముఖ్యమైన హెచ్చరికలు, సంకేతాలు కనిపిస్తాయి. కిడ్నీ ఫెయిల్యూర్ అయినప్పుడు కనిపించే లక్షణాలు: కాళ్ళు, చేతులు, ముఖం వంటివి వాచిపోవడం, మూత్రం తగ్గిపోవడం లేదా మూత్రం రంగు మారడం, తీవ్రమైన అలసట, బలహీనంగా ఉండడం, ఆకలి లేకపోవడం మరియు వాంతులు అవ్వడం, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది పడడం, రక్తపోటు, బ్లడ్ ప్రెషర్ ఎక్కువగా ఉండడం. ఇవన్నీ కిడ్నీలు సరిగా పనిచేయకపోతే కనిపించే హెచ్చరికలు. ఈ లక్షణాలు నిర్లక్ష్యం చేస్తే కిడ్నీ ఫెయిల్యూర్ స్టేజ్కి వెళ్ళి ఫలితంగా డయాలసిస్ ట్రీట్మెంట్ స్టేజ్కి వెళ్తారు. సో మీ కిడ్నీలు పాడవకుండా ఎలా జాగ్రత్తలు చూసుకోవాలో నెక్స్ట్ వీడియోలో చూద్దాం.